కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే.
ఈరోజు ఎక్కడ ఉన్నామంటే ఈ పైడిమడుగు ముందట ఐదు ఏడు ఎకరాల మా మర్రితో మర్రి చెట్టు ఉన్న చూడు, ఊడల చెట్టు, అక్కడ ఉన్నాం ఇప్పుడు.
వెనక నుంచి వెనక అందరికి రైట్ రైట్ కొంచెం వెనక
అందుకే మెట్పల్లి మన ఈ ఏరియా డివిజన్లో మనోహర్ గారు కూడా అంతా మర్రి చెట్టు గారు పెద్దగా ఉండి మన అందరినీ చల్లగా చూసుకుంటా ఇన్ని
రామన్న.
వీడియోనా వీడియోనా ఫోటో?
సంవత్సరాలు అందరికి ఏ పని ఉన్నా కానీ చేసి పెట్టిండ్రు. చిన్న పెద్ద ఆఫీసు ఫీల్డ్ ఏది లేక కూడా.
మళ్ళా గ్రామ ప్రజలతో కూడా విపరీతంగా చనువుండ్రి.
వీడియోనా ఫోటోనా?
మీరు మా వీళ్ళు ఎంబడి లైన్ మెన్ లైన్ ఇన్స్పెక్టర్ పోతుండ్రి ఊర్లలకు. ఒక తండాకు పోతే ఏమమ్మా మీ పిల్లలు మంచిగా చదువుకోవాలని, ఇప్పుడు వీక్ అయితే కరెంట్ వీక్ అయితే చీకటి అవుతుంది, మీ పిల్లలు ఎట్లా చదువుకుంటారు, దీపాలు చదువుకోరు అని చెప్పి డీడీ కట్టి రిలీజ్ చేసి నీవు బాగా చదువుకో, నీ కొడుకు కలెక్టర్ అవుతాడమ్మా అని ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదమే సార్కి ఈరోజు వాళ్ళ కొడుకు కలెక్టర్ అయింది.
India number one
India top India number one వచ్చేది. మళ్ళీ కూడా ఈ ప్రజలకు కూడా అలాగే మాట మీదకి వెళ్ళి ఒక ఎక్కువ కూడా ఒక సర్వీస్ బుక్లో ఎర్రటి గీత ఒకటి కూడా లేదు. ఎందుకంటే వర్కర్కు మనం కన్జ్యూమర్కు టైం ఇచ్చిన ప్రకారంగా అడ్వాన్స్గానే చేసి పెడతారు పని, ఏ పని అయినా కానీ. వారికి ఎట్లా చేసారో మనకు కూడా ఫీల్డ్ స్టాఫ్ కానీ, వైండర్ స్టాఫ్ కానీ, ఆఫీస్ స్టాఫ్ కానీ, ఎవరికైనా కానీ ఏ పనైనా కానీ అవలీలగా చేసి పెడతారు అందరు. Manohar sir, Manohar sir, Manohar sir. ఇంకా దానికన్నా ఎక్కువ తోటి ఏఈలు ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయితే ఈ మధ్యలో ఏమన్నా అంటే క్లియరెన్స్ సర్టిఫికేట్ వర్కర్ క్లోజ్ అయితేనే వాళ్ళకి ఎల్పిసి వస్తుంది. కొంతమంది ఉంటారు కదా చాడిస్టులు, వాళ్ళ దగ్గర వాళ్ళు మన్ను ఎన్ని పెట్టినా ఏదో కొరి పెట్టి ఆపుతుండ్రి. ఈ సార్ ఏమయ్యా సామంత సారంత ఎత్తుకపోతుండా పెట్టు నీ సంతకం అని చెప్పి ఎంతో మందిని వర్కర్ క్లోజ్ చేసి వర్క్ ప్రోత్సహించి ఏఈలను కానీ ఏడీలకు కానీ ఎంతో మంది క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇచ్చి ఎల్పిసి ఇచ్చిండ్రు. వారికి మేము ఎంత చెప్పినా మనం తక్కువని మీ అందరు కూడా ఏర్పడి మనోహర్ సార్ గురించి వారు మంచిగా ఇంకా రిలే రిటైర్ రిటైర్ అయినట్టు కాదు, చాలా బాగుండి ఇలాగే అందరికి సేవ చేయాలని చెప్పి కోరుచు ఆ భగవంతుడు మీరు కుటుంబ ఆశీర్వదించి మంచిగా ఉండాలని చెప్పి కోరుచు. రామారావు ఇట్లా
వెళ్ళారు సార్ మీరు.
మన మనోహర్ భాయ్ నాకంటే అన్నకంటే ఎక్కువ. నేను అనుకోకుండా మెట్పల్లి రావడం జరిగింది నైంటీ సిక్స్లో. వచ్చినాక నేను ఫస్ట్ మనోహర్ భాయ్నే పోయి స్వీట్, నాకు ఎక్కడ ఒక స్వీట్ హౌస్ ఐస్ క్రీమ్ తెప్పించి స్టార్టింగ్ అది అంతే కదా. ఏ ప్రాబ్లం ఉన్న డ్రాఫ్టింగ్లో మా మనోహర్ అన్న తర్వాత ఎవరైనా లక్ష్మీ సార్ తర్వాత మనోహర్ సార్. ఇక నాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఎక్కడ జగిత్యాలలో కూడా ఇద్దరం కలిసే చేసినాం మేము. అందుకే మాకు ఇక ఎంత మాట్లాడినా తక్కువ, నేను కొంచెం ఎమోషన్ అవుతున్నా నేను.
ఏడి మనోహర్ గారి రిటైర్మెంట్ జరిగింది మొన్న థర్టీ ఫస్ట్ రోజు. మరి ఫస్ట్ నాడు కార్యక్రమానికి రావడానికి నాకు కూడా వీలు పడలేదు.
ఫ్యామిలీ ఫ్యామిలీ
మధ్యలో మళ్ళోసారి వచ్చి కలుద్దామనే ఆలోచన నాకుండే. దాంతోపాటు అనుకోకుండా మన మా గురుగారైన ప్రకాష్ రావు గారు ఫోన్ చేసి, రమేష్ ఇట్లా గురువారం పోదాం మరి మనోహర్ సార్ ఉంటున్నా కనుక్కొని అంటే ఫోన్ చేసి కనుక్కొని
రోజు సార్ పట్టు రోజు మందు.
అయితే సార్ ఫోన్ చేసి టైం తీసుకోవడం జరిగింది. మరి వారి రిటైర్మెంట్ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మరి వారు ఎల్లవేళలా మాతో కలిసి ఎప్పటికీ మా రిటైర్మెంట్ అసోసియేషన్లో చురుగ్గా పాల్గొనాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you.
ఏడు ఎనిమిది సంవత్సరాల అనుబంధం మెట్పల్లిలో. కలెక్షన్ అనే డ్యూటీ మనం చేసినట్టు అనిపించదు. కలెక్షన్ కోసం పది గంటల వరకు క్లోజ్. మేము మిగతా కార్యక్రమాలు మేము అందరూ చేస్తాం. అయితే ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్ కరెంటు కుటుంబం అనేది ఏర్పాటు చేసింది మెట్పల్లిలో మనోహర్ సార్ అని గట్టిగా చెప్పచ్చు. మొత్తం ఫ్యామిలీస్ తోటి పిక్నిక్, మా ఎంప్లాయీస్ తోటి అందరినీ గ్యాదర్ చేయడం, ప్రతి అకేషన్లో దాన్ని ఒక పండుగ చేసి డ్యూటీ అనే విషయాన్ని మర్చిపోయేటట్టు చేస్తాడు. అంత మంచిగా డ్యూటీ చేసుకొని తర్వాత సార్ చెప్పే ప్రోగ్రామ్స్ అన్నీ అటెండ్ అవుతుంటారు. ఇక కన్వా నుంచి మా సార్లు వచ్చిందంటే నిజానికి మాకు పండుగ. ప్రకాష్ సారు, మక్బుల్ సారు, ఇంకా మిగతా వాళ్ళకు మోటు హజారి సారు, ఇక వాళ్ళ జోకులు వాళ్ళ ఏముంటుంటే రాజేశ్వరరావు సారు విపరీతంగా నవ్వుకుంటుంటుంది. ఫస్ట్ కొన్ని చోట్ల మెట్ల చిట్టాపూర్ రంగారావుపేట, తర్వాత మళ్ళీ మెట్పల్లి గారు వచ్చినాక మెట్పల్లిలో కొంతసేపు, కొండలిగాపురు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేసి విజయవంతంగా సారు అందరి మన్ననలు తీసుకొని, మనోహర్ సార్ అంటే కరెంటులో పెద్ద ఒక లీడర్ కాదు, ఆఫీసర్ కాదు, అందరికీ ఆత్మీయుడు.
పండాలి
ప్రతి ఒక్క విలేజ్ నుంచి సార్ను సార్ సార్ అనుకుంటూ వస్తారు. మేము అరే ఏమో సార్ని విపరీతంగా మేము కలెక్షన్ డ్యూటీకి పోదామని రమ్మంటాడు, లేట్ చేస్తాడంటే వస్తుండే ఒక గంట రేపు మెరుపు లెక్క కలెక్షన్లో కంప్లీట్ చేస్తుండే. ఈ రకంగా ఇంత పెద్దగా ఎదిగిన మా మనోహర్ గారు ఈ శేష జీవితం కూడా
శేషమనదు బాగా ఇక ముందు ఎప్పుడైనా
హాయ్.
ఇక ముందు కూడా మన
నిన్ను నీకు చెప్పేది శేషమనదు బాగా జీవితం
శేషమైన.
ఇక ముందు కూడా అతని లైఫ్ను మన ఎంప్లాయీస్ కోసం సలహాలు ఇచ్చుకుంటూ, అడ్వైజ్లు ఇచ్చుకుంటూ అదే మాదిరిగా కంటిన్యూ చేస్తారని అందరం కూడా కోరుతూ సెలవు తీసుకుంటాం.
మాట్లాడు.
నాకు గురు సమానులు ప్రకాష్ రావు సాబ్ను. అంటే మేము డిపార్ట్మెంట్కి రాకముందు కూడా పరిచయ సార్ దగ్గర కానీ గంగారెడ్డి సార్ దగ్గర కానీ ఉంటే వాళ్ళకు చెప్పాల్సినవి నాకే చెప్పి వీళ్ళ ప్రోగ్రాంలలో కానీ భోజనాలలో కానీ వాళ్ళ డైనింగ్ టేబుల్ మీద కూడా ఒక చిన్న పెద్ద లేకుండా నన్ను దగ్గర తీసేసి మొదటి నుంచి మంచిగా ఎంకరేజ్ చేసిండ్రు. ఫీల్డ్ మీద ఏమైనా ప్రాబ్లం వచ్చినా ముఖ్యంగా అప్పుడున్న ఈరోజు జగిత్యాల సర్కిల్ ఉన్నది, ఆ రోజు డివిజను, రెండు పిల్లర్లుగా సారును చనిపోయిన దివంగత హజారీ సాబు ముఖ్యంగా జోకులు వేసుకుంటూ నవ్వించుకుంటూ ఇంజనీర్లందరినీ ఏకతాటి మీద నిలిపి ఏ మాత్రం ఇబ్బంది రాకుండా అందరికీ ఒక ఇండస్ట్రియల్ పీస్ అంటే డెఫినేషన్ ప్రకాష్ రావు సార్ అని నేను చెప్తాను. సార్ నుంచి ఎప్పుడైనా నేను నేర్చుకునే తత్వము ఉండాలని చెప్పేసి నేను నా మెసేజ్లు కూడా నిత్యం ఒక విషయం నేను బయట నుంచి నేర్చుకున్నా, కాలేజీలో చదువు, పుస్తకాల ఉద్యోగం దొరికేంత వరకు అని. ముఖ్యంగా వీరితోని నేను ఎంజాయ్ చేసినట్టు ఎవరు ఎంజాయ్ చేయలేదు అనుకుంటా. ఇక్కడున్న చాలామంది సీనియర్లకు తెలుసు, మెట్పల్లి చిన్న ప్రోగ్రామ్ కానీ పెద్ద ప్రోగ్రామ్ కానీ ఒక్కొక్కసారి మెట్ట చిట్టాపూరు ఒకరోజు మార్నింగ్ వస్తే ఆ రోజు నైట్లు అక్కడనే వండి ఆ తిత్తి మిగిలినది జబ్బ దాన్ని కట్టి అవే భగవాన్లు ఆడనే ఉంచి తెల్లారి అక్కడనే ఉండి మళ్ళీ సాయంత్రం దానికి అక్కడ నుండి పరిచయ సారు తోలుకొని పోతున్నాను ఒక మాట చెప్తున్నారు నన్ను. ఆ పిల్లని ఖరాబ్ చేయకు రావు సాబ్ అని చెప్పేసి పరిచయ సార్ అంటుంది. ఏమేమేం కొరకము తినము కానీ మళ్ళీ మీకే అప్ప చెప్తాము అంటే నేను ఏజ్ డిఫరెన్స్ లాట్ అయినా కానీ నన్ను ఒక పిల్లగాళ్ళలాగా చూడకుండా సబ్ ఇంజనీర్ అయినా కానీ నాకు ఏ కంటే ఎక్కువ గౌరవము వారు ఇచ్చింది కాబట్టి సంస్థల మిగతా వాళ్ళందరూ నన్ను రెస్పెక్ట్ చేసిందని నేను అనుకుంటున్నాను. ఈనాడు కూడా నెగిటివ్ ఒక యూనియన్ లీడర్గా పనిచేసి కూడా ఏఈలతోనే ఏమన్నా డిఫరెన్స్ వస్తే కూడా ఇది ఇష్యూ సీరియస్ అయ్యేటట్టున్నది. మనోహర్ పుల్లయ్య బాగా బాధపడ్డాడు, నరసింహరావు సాబ్ మొత్తం ఇది ఇది అన్నాడు అని చెప్పేసి ఏదో టైంలో నాకు చిన్న హింట్ ఇస్తుండే. అవి నేను ఆ గ్యాప్ను ఫిలప్ చేసేసి అది సెట్ చేసేసి మళ్ళీ నేను సార్కు చెప్తుంటే నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడ లెవెల్లోనే కథం చేసేసి ఆఫీస్కి వచ్చేసి ఇది ఎందుకు మావానికి ఇబ్బంది అవుతుంది, ఇది అవుతలేదని చెప్పేసి ఎక్కడ గొడవ కాకుండా ఆ గుండెలలో పెట్టుకొని సారు చూసుకున్నాడు. సారు చెప్పిన మాట తూచ తప్పకుండా నేను అమలు పరిచిన నేను గర్వంగా చెప్తాను. ముఖ్యంగా నా మిత్రుడు రామ్మోహను ఫోర్ ఫైవ్ ఇయర్స్ మాకు డిఫరెన్స్ ఉన్నా మేమిద్దరం ఒకటేసారి ఏలు తను కోరుట్లలో నేను మెట్పల్లిలా ప్రతి దానికి మంచి కలిసి పని చేసినాం. మమ్మల్ని ఇద్దరిని రామలక్ష్మణులు అని చెప్పేసి అందరూ సార్లు. ఎవరికి కష్టం వచ్చినా మేము మా మేము మాట్లాడుకొని వాళ్ళ మామయ్య అంత పెద్ద లీడర్గా ఉండి కూడా ఏనాడు కూడా ఫీల్డ్ మీద నాకు ఇది ఇబ్బంది తనకు చెప్పకపోతుండే, మాకు మాట్లాడుతుండే. మేము మా లెవెల్లో నైంటీ నైన్ పర్సెంట్ సాల్వ్ చేసుకుంటుంటే ముఖ్యంగా మా యంగ్ ఇంజనీర్స్కు తన ఇష్యూ లోపల కొంచెం పెద్ద గొడవనే జరిగింది. ఓకే, ఒక ముప్పై సంవత్సరాలు మేము వాక్ చేసినాం, ఒక దారిలో నడిచినాం. తను ఒక దారిలో ఇంకో అసోసియేషన్ వేండు, నేను ఒక అసోసియేషన్ ఉన్నా కావచ్చు, కానీ వేరే దాంట్లో ఉన్నామని చెప్పేసి మేము ఎప్పుడు ఫీల్ కాదు.
కామన్.
రాజు కానీ జనార్దన్ కానీ రాము కానీ ఇంకా మిగతా ఎవ్వరు కూడా మేము అదే రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాం, వేరే ప్లాట్ఫామ్లో రిప్రజెంట్ చేస్తున్నాం. కానీ ఇక్కడికి వచ్చేసి మణిగూడెంలో ఎంత ఇబ్బంది పడ్డాడంటే ఒకరోజు బాగా హాట్ ఇట్లా లోపల ఎంత బాధ ఉంటే అటువంటి మాట మాట్లాడారంటే డివిజన్ ఆఫీస్లో యాక్చువల్గా నేను ఎప్పుడు బ్లాస్ట్ కాలే. ఆ రోజు చాలామంది మీదకి బ్లాస్ట్ కావడం జరిగింది, ఈవెన్ అకౌంట్స్ వాళ్ళతో కూడా. మొత్తము ఒక దొంగని చూసినట్టు ఆపరేషన్. ఇప్పటిదాకా రాజేశ్వర సాబును అంతయ్య గారు మీరు మంచిగా అల్లుండ లెక్క సూకా సూక ఒకటో తారీఖు నాడు దొరికిపోతున్నారు, మాకు ఇబ్బంది అవుతుందని చెప్పిన నేను. తన విషయంలో కూడా నేను డి గారు కూడా మాట్లాడినా. అరే ఒక స్టాల్ వాటు నేషనల్ ఒక స్పోర్ట్స్ పర్సన్ ఇచ్చే గౌరవం మీద బ్యాంకులో పెద్ద పెద్ద పోస్టు సైన్యంలో తీసుకుంటున్నారు స్పోర్ట్స్ పర్సన్, వర్కాడు తీసుకున్న నీకు కాలేదని చెప్పేస్తే వేరే ఆఫీసర్ ఆయన తరఫున పనిచేయాలి, వారానికి ఒకసారి ఆఫీస్కి వచ్చినా కానీ ఆయన పేరు కంపెనీని నిలబెట్టాడు గీదా మీరు ఇచ్చే ట్రీట్మెంట్ అని చెప్పేసి నేను అన్నా. ఆయనకి ఇవ్వడం వల్ల మా గౌరవం పెరిగిందని చెప్తున్నా. నేను ఎవ్వరు కూడా చెప్పిన రాముకు ఒకటే, ఆ రోజు సంఘం పెళ్లి నా పెళ్లి నాడు కూడా బాగా ఎమోషనల్గా నాతో మాట్లాడాడు.
నవీన్ సార్ పెళ్ళి.
వాళ్ళ లీడర్ల మీద కూడా మీద వాడి కొరికిండు, పిరుచుకపడ్డాడు. చాలు నీ అమ్మ మీరు ఎవ్వడు ఏడు అవసరం లేదని చెప్పి అది మేము స్పిరిట్గా తీసుకున్నాం. ఎవ్వడు కూడా నీ కాగితం ఆపితే ఫస్ట్ బుల్లెట్ నాకు దిగినాక రాము నీకు దిగుతా అని చెప్పిన. ఐదు పేపర్లు గౌరవంగా పువ్వులలో ఉత్తగా కూడా జేయో చేతిలో పెడితే ఒక పువ్వు పెట్టి ఇవ్వమని చెప్పిన కాగితంలో. అది మా ఫ్రెండ్షిప్ ఇప్పటివరకల్లా for for ever up to Ramu retirement దాకా కానీ సారు ఆధ్వర్యంలో ఏ అకేషన్లో అయినా మెట్పల్లి ప్రాంతంలో ఇన్విటేషను సార్ ఇంట్లో వచ్చేస్తే నాకు తెలిసి ఒక ఐదుగురికే ఇంట్లో ఫంక్షన్ ఉంటుంది, ఒకటి రామనారాయణకు ఒకటి నాకు వస్తుందని నేను అనుకుంటున్నా. అంత అఫెక్షనేట్ సారు గుండెలలో ఉన్నాను నేను అనుకుంటున్నా. అంత దూరంకి వెళ్ళి మొన్న రాలేకపోయినందుకు ఈడదానికి వచ్చినందుకు మీకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను సార్. మీ చిన్నోడి మీద మీ ఎప్పుడు మీ బ్లెస్సింగ్స్ ఇట్లే ఉండాలని చెప్పేసి నేను.
మన అందరం ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఒకటే కుటుంబం లెక్క ఆ రోజు నుంచి ఈ రోజు ఉన్నాం, ఇప్పటికి కూడా ఉంటాం. రైట్.